నెల్లూరు జిల్లా కావలి మద్దూరుపాడులో ఉన్న డిబిఎస్ కళాశాలలో రెండవ రాష్ట్ర స్థాయి మినీ సబ్ జూనియర్ బాల బాలికల ఛాంపియన్షిప్ పోటీలు నేటితో ముగిశాయి. డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ సుధీర్ నాయుడు మాట్లాడుతూ పోటీల నిర్వహణకు తమ కళాశాల యాజమాన్యం సహకరిస్తుందని, సీనియర్ రాష్ట్ర జాతీయ స్థాయి పోటీలకు వేదిక ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. అనంతరం విజేతలకు కప్పులు, పతకాలు, ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు. బాలుర విభాగంలో కర్నూలు సత్యసాయి, నెల్లూరు జిల్లా జట్లు వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు గెలుపొందారు. అలాగే బాలికల విభాగంలో కర్నూలు సత్యసాయి, కృష్ణా జిల్లా జట్టు మొదటి, రెండవ, మూడవ స్థానాల్లో విజయం సాధించారు.
గెలుపు అనేది సెకండరీ అయినా ముందు అందరితో కలిసి ఆ గేమ్లో మీకున్న నైపుణ్యాన్ని పది మందికి చూపించుకోవడం, స్టేట్ మొత్తం వచ్చిన అబ్జర్వర్స్ కావచ్చు, లేకపోతే పక్క జిల్లాల నుంచి వచ్చిన పీడీలకు కావచ్చు, అందరికి కూడా మీ గేమ్ని చూపించుకోవడం, వచ్చే సంవత్సరంకి లేకపోతే రాబోయే రోజుల్లోనూ మంచి గేమర్గా దీంట్లో మంచి ఉన్నత స్థితికి ఎదిగేలాగా మీకు ఈ రోజు ఈ ఈ టోర్నమెంట్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా పేరు తెచ్చుకునే విధంగా మీ స్కూల్స్ కూడా పేరు తెచ్చుకునే విధంగా ఎదగాలని కోరుకుంటూ, తర్వాత కూడా మళ్ళీ నెక్స్ట్ వచ్చే అండర్ ట్వెల్వ్ ఇప్పుడు జరుగుతుంది, ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్కి కూడా మళ్ళీ మీ అందరికీ ఆతిథ్యం ఆతిథ్యం ఇచ్చే విధంగా మా all the best for future.